ఓం నమో వెంకటేశాయ. geyaramayanam కిష్కింధ కాండ. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. మిత్రమార్తనాదములతోడ వినువీధి అసురుని చేజిక్కిన దీనాతి దీనయౌ దివ్యకాంత ఈ నగల మూటనిట జార విడిచే ఆ పలుకు చెవులార విన్నంతనే జానకి కడకొంగు కనినంతనే పొంగేటి దుఃఖమ్ము నాపలేక రాముడా మూటనే హత్తుకొనెను. కన్నీరు నా కనుల కప్పివేసే కనజాలకుంటిని ఓ లక్ష్మణ! మీ వదిన ధరించు భూషణములు ఇవి ఏన ఒకసారి చూడవయ్యా అనినంత లక్ష్మణుడు ఉద్విగ్నుడై ఆ నగల మూటనే విప్పి చూసి భక్తితో తన చేత దాల్చి అతడు ఆర్తుడై అన్నతో పలికెనిటుల. వదినమ్మ కుండలాలను తెలియను కేయూరహారాలు కని ఎరుగను నే దినము మొక్కేటి పాదాలను అలరించు నూపురాలివి తెలుసును. శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. అది విని వివసుడై శ్రీరాముడు మది రోష దుఃఖాలనోపలేక ఈ రీతి మృత్యువాకిలి తెరిచిన మూఢునిక మూడెనని మండిపడెను. ఊరడిల్లియుండుమా ఓ మిత్రమా! ఇక ధైర్యశాలి వై వర్తిల్లుమా. దీనగతి నందు చూధీమంతులు ఇటువలే శోకాన కృంగదగునా అని చేరి కపిరాజు దార్చగా దుఃఖాన్ని వీడి ఆ రఘువీరుడు కర్తవ్యమూహించి కలతదేరి స్నేహితుని చరితమే చెప్పమనెను. మిత్రమా రఘురామాలకించు బలశాలి వాలి మా అన్నగారు కిష్కింధపురమునకు రాజు తానై కపులను చల్లగా ఏలుచుండే. ఇటులుండ ఒకనాటి అర్ధరాత్రి మాయావియను నొక్క రక్కసుండు కవ్వించి యుద్ధానికే పిలువగా మా అన్న క్రోధాన తలపడియను. బిలమందు దూరిన సురునిపుడే నే వెల్వలి ధరించి వత్తుననుచు గుహముఖ ద్వారాన నన్ను నిలిపి నా అన్న లోపలికి తానేగెను. అచటనొక ఏడాది గడిచిపోయే వెలుపలకు ఒక్కరూ రాకపోయే. ఆ పైన మరికొంత కాలానికి రాక్షసులకేరింత చెవినబడియే. గుహ నుండి అన్నమూలుగు వినబడి అంతలో రుధిరధారలు కనబడి మరణించే అన్నయని మదిని వగచి బిలమునే మూసినే మరలిపోతి. మంత్రులకు దుర్వార్త వినిపించగా వారెల్ల నాకు పట్టము గట్టిరి. అంతలో అగ్రజుడు తిరిగి వచ్చి వంచకుడవని నన్ను దూషించెను. పదమంటి నేనెంత వేడుకున్నా నా అన్న నా మాట నమ్మలేదు. పురి నుండి నన్నతడు వెడలగొట్టి నా ధర్మ పత్నినే చెరబట్టెను.
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. ఓం నమో వెంకటేశాయ.